జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. We want, we want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత సాధిద్దాం, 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 సాధిద్దాం. We want, we want జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ఆవాజ్ దో, ఆవాజ్ దో.
ప్రశ్నిస్తూ అండగా ఉంటావు, న్యాయం కోసం నిరంతరంగా నిలదీస్తుంటావు. ప్రజల పక్షమై ప్రతినిత్యం హక్కుల గొంతై నినదిస్తుంటావు. జర్నలిస్టన్నా.
ప్రజలకు వారధిగా ప్రభుత్వం చేసినటువంటి మంచి పనులను, చెడ్డ పనులను అన్నింటిని కూడా ప్రజలకు చేరవేయడంలో ప్రముఖ పాత్ర పోషించినటువంటి జర్నలిస్టులకు ఇవాళ ఇల్లు స్థలాలు కేటాయించకపోవడం దుర్మార్గమైనటువంటి చర్య. ఈ జగిత్యాల జిల్లా నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఇద్దరు ఎమ్మెల్సీలు, ఒక ఎమ్మెల్యే ఉండి కూడా కనీసం మీకు ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు సహకరించినటువంటి జర్నలిస్టులు, మీ మంచి చేసినప్పుడు ప్రజలకు మంచి చేరవేసినటువంటి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు ఇవ్వకపోవడం దుర్మార్గ చర్య. కాబట్టి భారతీయ జనతా పార్టీ వారి యొక్క దుర్మార్గమైన చర్యను ఖండిస్తూ అర్హులైన జర్నలిస్టులందరికీ కూడా ఇళ్ల స్థలాలు కేటాయించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. జై హింద్, జై భారత్.
జర్నలిస్టుల నిరసన దినోత్సవం ఏడో రోజు, మూడు రోజులుగా మనం మూడు రోజులు ఒకసారి అంబేద్కర్ గారికి, ఒకసారి ఇందిరాగాంధీ గారికి, ఒకసారి ఆర్డీఓ గారికి కూడా ఇవ్వడం జరిగింది వినతి పత్రాలు. అలాగే నాలుగవ రోజు నిరసన తెలుపుతూ మూడు తారీఖు ఏడు రోజుల నుంచి నిరసన తెలుపుతున్నాము. కానీ గవర్నమెంట్ నిజంగా చెప్తున్నా, ఇక్కడ ఉన్న నాయకులు స్పందించడం లేదు. కేవలం వాళ్ళు రాజకీయ దురుద్దేశం కొద్దే పత్రికా విలేకరులు వాడుకున్నారు. ఈరోజు చూడండి, నిజంగా పత్రికా విలేకరులు లేనిది మనకు సమాజం నడవది. సమాజంలో ఏది తెలవాలన్నా పత్రికా విలేకరులే. ఆ పత్రికా విలేకరులను ఈరోజు కావాలని చెప్పి కట్ చేయించుకుంటూ ఫస్ట్ స్థానికంగా ఉన్న ఎమ్మెల్సీ గారు జీవన్రెడ్డి గారు వీరికి నేను ప్లాట్లు ఇవ్వగలుగుతా, ఇళ్ల స్థలం ఇవ్వగలుగుతా అని చెప్పి చెప్పిండు. ఆనాటి నుండి తర్వాత టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చింది. టీఆర్ఎస్ ప్రభుత్వ కాలంలో కూడా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు సంజయ్ కుమార్ గారు వారు కూడా వారు కూడా ఎమ్మెల్యే సంజయ్ కుమార్ గారు కూడా వారు కూడా అధికారంలో ఉన్నప్పుడు కనీసం వారికి నిజంగా చెప్తున్నా వారికి ఇవ్వలేకపోయాడు. ఎందుకంటే గతంలో ఎమ్మెల్సీ గారు ఇస్తా అన్న ఇస్తా అని వాగ్దానం తప్పిండు, మరి నేను కూడా చెయ్యాలని చెప్పని వారికి ఇంకిత జ్ఞానం లేకుండా ఈ రోజు దాటివేయడం చాలా బాధాకరం. ఎందుకంటే పత్రికా విలేకరులు మనకు కావాల్సిన వారు. ఎందుకంటే మనం నువ్వు పొద్దున ప్రజలకు నడాలంటే పత్రికా విలేకరులు మేము నిన్న ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారు వచ్చి వారు చెప్తే నాకు కూడా చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అధికారంలో వాళ్ళే ఉన్నారు, ఇక్కడ ఎమ్మెల్సీ వారే, ఎమ్మెల్యే గారు వారే ఉన్నారు, సంజయ్ కుమార్ గారే. కాబట్టి జీవన్ రెడ్డి గారు, సంజయ్ కుమార్ గారు అనుకోని ఇద్దరు కలిసి రెవెన్యూ శాఖ మంత్రితోటి ఒక్కసారి కలెక్టర్ గారి ఫోన్ కొడితే మనకు ఎక్కడైతే ప్రభుత్వ స్థలం ఉన్నదో ఆ ప్రభుత్వ స్థలాన్ని మాకు కేటాయించండి అని చెప్పి వీళ్ళిద్దరు కలిసి మనకు వినతి పత్రం ఇస్తే మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కానీ నేను రేవంత్ రెడ్డి దగ్గరకు పోయి చెప్తా, లేకపోతే ఇక్కడ పోయి చెప్తా అని చెప్పి అనడం చాలా బాధాకరం అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు మీరు చూడండి, విలేకరులు కూడా మీరు గమనించాలి, మీరు ఖచ్చితంగా చేయాల్సిన అవసరం వాళ్ళకు ఉన్నది కాబట్టి వారు చేస్తలేరు. కానీ ఇప్పుడు ఈ ఎప్పుడైతే అధికార పార్టీలో ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఇచ్చేదానిక మనం పోరాడుతూనే ఉన్నాం, ఖచ్చితంగా పోరాడదాం, వచ్చేదానికి మనం పోరాడదాం అని చెప్పి మేము భారతీయ చెప్పుకుంటున్నాము. అలాగే ఇద్దరు కలిసి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్సీ గారు, స్థానిక ఎమ్మెల్యే గారు కూడా వారు ఒక వినతి పత్రం ఎంఆర్ఓ రెవెన్యూ శాఖ మంత్రికి ఇస్తే మాత్రం కలెక్టర్ గారికి ఒక ఫార్వర్డ్ చేయగలుగుతాడు. కలెక్టర్ గారు కూడా ఆయనకు ప్రభుత్వ భూమిని చూడమంటే చూడగలుగుతాడు, మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది. కాబట్టి దయచేసి సార్ మీకు ఎమ్మెల్సీ గారికి, ఎమ్మెల్యే గారికి మేము స్థానికంగా చెప్తున్నాము, ముఖ్యంగా పత్రికా విలేకరులను కాపాడుకోవాలండి. ఎందుకంటే వారు దినదినం పనిచేస్తూ ఉంటారు. ఏ రాత్రి అయినా మీరు ఫోన్ చేస్తే మీ దగ్గరికి వస్తున్నారు, గడప గడపకు వచ్చి పత్రికా విలేకరులు పెడితే మీ దగ్గరికి వస్తున్నారు. మిమ్మల్ని ఫోకస్ చేయడానికి మీరే సహాయం తోడ్పడుతున్నారు. కాబట్టి వారికి ఈ సాయం చేయాలని చెప్పని.